Welcome to Lakshmi Prabhu vlogs. ఈ రోజు కరివేపాకు కారపొడి చేస్తున్నా. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఆరబెట్టాను నీళ్లు లేకుండా. వంద గ్రాముల ఎండుమిర్చి, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఎల్లిపాయలు. ఇవన్నీ దోరగా వేపుకొని పౌడర్ చేసుకుందాం రండి. కొద్దిగా నూనె వేసుకోవాలి, పప్పు వేసుకోవాలి, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగు వేసుకోవాలి, చింతపండు వేసుకొని వేపుకోవాలి. చల్లగా అయినాక కారపొడి రెడీ చేస్తాం. ఇప్పుడు కరివేపాకు పౌడర్ చేయాలి. ఎల్లిపాయలు మిరపకాయలు పట్టుకోకూడదు, మెత్తగా అయిపోతాయి. సరిపడా ఉప్పు వేస్తున్నా. కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. బాయ్.